మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
గత కొద్ది రోజుల నుండి కాంగ్రెస్ పార్టీలో అలజడి సృష్టిస్తున్న రాజగోపాల్ రెడ్డి మరొకసారి కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇవ్వడం అయితే జరిగింది. అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజే కాంగ్రెస్ పా- పార్టీకి మరో షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన అనుచరులు హైదరాబాద్కి రావడం, హైదరాబాద్కి వచ్చి గన్ పార్క్ దగ్గర ఎమ్మెల్యేలందరూ ఉన్నప్పుడే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి అంటూ నినాదాలతో గన్ పార్క్ దగ్గర హల్చల్ చేయడం అయితే జరిగింది. రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజులుగా అసంతృప్తి అయితే ఉండడం అయితే జరిగింది. తనకి మంత్రి పదవి కావాలి, తనకి మంత్రి పదవి ఇస్తానంటేనే నేను బీజేపీ నుండి కాంగ్రెస్కి రావడం అయితే జరిగింది. మరి నేను బీజేపీ నుండి కాంగ్రెస్ వస్తున్నప్పుడు మరి మా సోదరుడు కోమటిరెడ్డి ఉన్నాడని అప్పుడు మీకు తెలియదా? ఇద్దరు సోదరులకి మరి మంత్రి పదవి ఇవ్వద్దు అని మరి ఏమన్నా రాజ్యాంగంలో రూల్ ఉందా అనే విధంగా కాంగ్రెస్ పై అనేక విధాలుగా అసంతృప్తి తను వెల్లడించడం అయితే జరిగింది. మొదటి రోజు ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నెపంలో కూడా మరి రాజగోపాల్ రెడ్డి చేసిన పనికి కాంగ్రెస్ అధిష్టానం కూడా షాక్ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. దాదాపుగా ముప్పై నుండి నలభై మంది అనుచరులను తీసుకొని వచ్చారనే వాదనలు వస్తా ఉన్నాయి, లేకుంటే వాళ్ళే స్వచ్ఛంగా వచ్చారనే మరొక వాదన అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ ఆ ఏదైతే రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన మనుషులు హైదరాబాద్కి వచ్చి అసెంబ్లీ ముందు ఉన్న గన్ పార్క్ దగ్గర మరి ధర్నా చేయడం ఒక విచిత్రంగా కనబడతా ఉంది. సొంత పార్టీ నేతలే తన అనుచరులతోని ఈ విధంగా కాంగ్రెస్ పైన మరి ఈ ఆరోపణ చేస్తా ఉన్న నెపంగా కనబడతా ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ పైన వాళ్ళు అసంతృప్తి ఉన్న విధానాన్ని గన్ పార్క్ వేదికగా తెలుపుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికే తన పైన చర్యలు తీసుకోవాలని క్రమశిక్షణ కమిటీ చూస్తున్న పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ పనికి మరింత కోపంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఇప్పటికే తన పైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. తాను అనేక విధాలుగా సీఎం రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ కొంత అసంతృప్తి ఉన్నప్పుడు తను వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆ వ్యతిరేకత మరింత పెరిగే విధంగా రాజగోపాల్ రెడ్డి ప్రవర్తిస్తా ఉన్నారు అన్నట్టుగా అక్కడ తెలుస్తా ఉంది. ఈరోజు రాజగోపాల్ రెడ్డి సంబంధించిన అనుచరులు గన్ పార్క్ దగ్గరికి రావడం వెనుక భారీ కుట్ర ఉంది అనే నెపమైతే కనబడతా ఉంది. గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చే ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలతోని రహస్య మీటింగ్లు పెడతా ఉన్నారు, రహస్య ఒప్పందాలు అయితే జరుగుతూ ఉంది అనే కోణంలో రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది.